Telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కూకట్పల్లి, శేర్లింగంపల్లి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ నేతలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ ఎల్లమ్మ బండలో బీఆర్ఎస్ నేత సతీష్ రావు ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేసి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కేసీఆర్కు తెలంగాణ ప్రజలకు 12వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. 6 దశాబ్దాల తెలంగాణ ప్రజల కోరికను కేసీఆర్ తీర్చారని, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అన్న నినాదంతో తెలంగాణ ఆవిర్భావానికి మూలపురుషుడయ్యారన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత ఎర్రబెల్లి సతీష్ రావు. 14 ఏళ్ల ఉద్యమం నడిపిన తెలంగాణ జాతిపిత కేసీఆర్ చివరికి తెలంగాణను సాధించి రాష్ట్రానికి ఎన్నో సేవలు చేశారన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత ఎర్రబెల్లి సతీష్ రావు. అన్ని రంగాల్లో తెలంగాణను కేసీఆర్ అభివృద్ధి పదంలో నడిపించారని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాలతో ప్రజలను వంచిస్తోందని ఎద్దేవా చేశారు. కేసీఆర్ అభివృద్ధి చేసిన టీ హబ్, యాదాద్రి సెక్రటరియట్లను చూపించి ప్రస్తుతం సీఎం బిల్డప్ కొడుతూ బ్రాండ్ అంబాసిడర్ని విర్రవీగుతున్నాడని విమర్శించారు. రేవంత్ సర్కార్ ప్రజలకు బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. తెలంగాణ అమరవీరుల త్యాగాలు మరవలేనివని గుర్తు చేశారు ఎర్రబెల్లి సతీష్ రావు.
ఒకసారి ఇటు జరగమ్మా కొంచెం. 14 ఏళ్ల ఉద్యమం, ఇగో అతి పోరాటం, 14 ఏళ్ల ఉద్యమం నడిపినటువంటి తెలంగాణ బాపు జాతిపిత కేసీఆర్ గారి సారథ్యంలో ఉద్యమం చేసుకొని రాష్ట్రం సాధించి 12వ ఆవిర్భావ సందర్భంగా ఈరోజు Serilingampally constituency Alwyn colony division Yellamma బండలో కేసీఆర్ గారికి పాలాభిషేకం చేసి ఇక్కడ జాతీయ జెండా ఎగరేయడం జరిగినది. 6 దశాబ్దాలుగా ఒక జాతి కోరిక, ఈ కోరికను తీర్చినది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదం మీద వారు చేసినటువంటి ఉద్యమం భారతదేశంలో కాదు ప్రపంచంలో చరిత్రతోటి లిఖించబడ్డ ఉద్యమం. అహింసగా పిల్లలు పిట్టరాల రాలిపోతుంటే ఈ బానిస బతుకు మాకొద్దని పిల్లలు పోలీస్ కానిస్టేబుల్ కిష్టయ్య ఆయన సర్వీస్ తుపాకీతోటి కాల్చుకొని చనిపోయినటువంటి ఆ సందర్భంలో ఇక లాభం లేదని కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని అమర నిరాహార దీక్ష చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు తెలంగాణ బాపు కేసీఆర్ గారు. సాధించిన రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రగామిగా అభివృద్ధిలో నిలబెట్టినటువంటి ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిన కేసీఆర్ గారు వచ్చిన రాష్ట్రాన్ని ఏ విధంగా కాళేశ్వరం ఎట్లా కట్టాలి, హైదరాబాద్ సెక్రటరీ ఎట్లా కట్టాలి, 125 ఫీట్ల అంబేద్కర్ బొమ్మ ఏ విధంగా అంబేద్కర్ గారి విగ్రహం ఏ విధంగా చేయాలి, చేసినాక కొత్తగా మన వెస్ట్ జోన్లో కానీ హైదరాబాద్ సిటీకి ఏ విధంగా రోడ్లు, IT hub KTR గారి సారథ్యంలో అభివృద్ధి చేసి భారతదేశంలో ఐటీలో, వ్యవసాయంలో అగ్రగామిగా ఉంచినటువంటి మహోన్నతమైన మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి 12వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుసుకుంటూ యావత్ జనం ఈ రోజు నిరాశ నిస్పృహలో ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అబద్ధాలు చెప్పి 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 నిజాన్ని కిందేసి అబద్ధం పైకి లేపి ప్రజలను మోసం చేసి వంచినటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ తగిన బుద్ధి చెబుదామని ప్రజాక్షేత్రంలో వారికి ఏ రోజైనా గుణపాఠం తప్పదు. ప్రతిరోజు అబద్ధం, ప్రతిరోజు అబద్ధం, ప్రతి పని అబద్ధం, ఏది నిజం లేదు, అన్ని అబద్ధం. కేసీఆర్ ఏం చేయలే అంటారు. ప్రపంచ మహిళా సుందరి పోటీలో హైదరాబాద్ లో పెట్టి మనం చేసిన అభివృద్ధి దగ్గరనే వాళ్ళందరూ తీసుకుపోవడం జరుగుతున్నది. యాదాద్రి ఎవరు కట్టిండ్రు, సెక్రటరియట్ ఎవరు కట్టిండ్రు, బుద్ధవనం ఎవరు డెవలప్ చేసిండ్రు, కొత్త సిటీ ఎవరు డెవలప్ చేసిండ్రు, ఇవన్నీ టీ హబ్ ఎవరు కట్టిండ్రు, ఇవన్నీ మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి.